2023 mithuna rasi వారి జాతకం ప్రకారం రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది, వీరి భవిష్యత్తు, అదృష్టం, కష్టనష్టాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. mithuna rasi వారు 2023 నుంచి రెండు చేతులా సంపాదిస్తారు. కానీ ఒక ముప్పు పొంచి ఉంది. అదేంటి? mithuna rasi వారికి రానున్న రోజుల్లో ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి, ఎలాంటి లాభాలు పొందుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు లేదా ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు లేదా పునర్వసు 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. mithuna rasi వారికి ఈ సంవత్సరం గురుగ్రహం వలన సంవత్సరమంతా చక్కటి ప్రోత్సాహవంతమైన ఫలితాలు లభిస్తాయి. విద్యార్థులకు ఆశించిన విద్యారంగాల్లో ప్రవేశం ఏర్పడుతుంది. విద్యార్థులతో స్నేహ బాంధవ్యాలు ఏర్పడటం వలన అపార జ్ఞాన సంపదను సంపాదిస్తారు. వ్యాపారదారులకు భారీ ప్రభుత్వ కాంట్రాక్టులు లభిస్తాయి. ఆభరణాల వ్యాపారం, ముఖ్యంగా రత్నభూషాదుల సంబంధ వ్యాపారం చేసేవారు ఈ సంవత్సరం లాభాలను అందుకుంటారు. మిథున రాశికి చెందిన స్త్రీలు గురువచారం పాటించి ఇతరుల మెప్పు పొందుతారు. ఉద్యోగ జీవనంలోని వారికి హోదా కలిగిన ఉద్యోగాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగం కొరకు శ్రమిస్తున్న వారికి ఈ సంవత్సరం తప్పక ఉద్యోగం లభిస్తుంది. గురుగ్రహం మీ ఆకాంక్షలను నెరవేరుస్తోంది. అయితే కొందరికి కష్టం మీద పనులు పూర్తవుతాయి. శ్వాస సంబంధ అనారోగ్య చికాకులు, సంతాన సంబంధ ప్రయత్నాలు విఫలమవ్వటం, దురలవాట్ల వలన అగౌరవం, పూర్వకాలంలో లభించిన వారసత్వ సంపదలో కొంత వ్యయం, శ్రమకు తగిన గుర్తింపు లభించకపోవటం వంటి సమస్యలు ఏర్పడతాయి. ఏప్రిల్ నుంచి శని మంచి ఫలితాలను ప్రసాదిస్తాడు. వ్యాపారస్తులు వ్యాపార విస్తరణ చేస్తారు. జీవిత సమస్యల నుంచి బయటపడతారు. విదేశీ నివాస ప్రయత్నాలు, విదేశీ యాత్రల కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. గత కాలంలో పోగొట్టుకున్న జీవిత భాగస్వామి స్వర్ణాభరణాలు తిరిగి ఏర్పరచుకుంటారు. mithuna rasi వారికి ఈ సంవత్సరంలో ఏలినాటి శని దశ లేదు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. పాత ఇంట్లో మార్పులు లేదా నూతన స్థలం కొని స్థిరాస్తులను వృద్ధి చేయటం జరుగుతుంది. కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. గడిచిన ఏడాదిలో పడిన బాధలు, ఇబ్బందులు, గుప్త శత్రువుల నుంచి ఈ ఏడాది విముక్తి లభిస్తుంది. గురు శని కేతువు దోషాల వల్ల అడుగడుగునా విఘ్నాలు ఎదురవుతాయి. కానీ తెలివిగా పనులు పూర్తి చేస్తారు. వివాదాలకు దూరంగా ఉండాలి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉద్యోగస్తులకు శాంతం అవసరం. విద్యార్థులు కష్టపడితేనే కానీ ఫలితాలు పొందలేరు. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. వ్యాపారులకు ఈ ఏడాది శుభ సమయం. ఉమ్మడి వ్యాపారాలు బాగా సాగుతాయి. బాధ్యతలను ధర్మబద్ధంగా నిర్వర్తించండి. అవివాహితులకు వివాహం జరుగుతుంది. దళారులు వివాహ సంబంధ వ్యవహారాలను విశ్వసించవద్దు.
బంధువులతో తెగిపోయిన బంధాలు బలపడతాయి. సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ వహించండి. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలమైన సమయం. నగదు విలువైన వస్తువుల విషయంలో నిర్లక్ష్యం తగదు. ఇతరులకు బాధ్యతలు అప్పగించవద్దు. కుటుంబంలో పెద్దల గురించి ఆందోళన చెందుతారు. సోదరుల మధ్య ఆస్తి వివాదాలు జటిలమవుతాయి. న్యాయ నిపుణులతో చర్చించాల్సి వస్తుంది. రాజీ మార్గంలో సమస్యలు పరిష్కరించుకోవటం క్షేమదాయకం. వ్యవసాయ రంగం వారికి ఆశాజనకంగా ఉంటుంది. పంటల దిగుబడి బాగుంటుంది. గిట్టుబాటు ధర విషయంలో ఇబ్బంది ఎదురవుతుంది. వైద్య రంగం వారికి బాగుంటుంది. రవాణా, ఎగుమతి దిగుమతి రంగాల వారికి ఆశాజనకం. పారిశ్రామిక రంగాల వారికి ప్రోత్సాహకరం. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. మీ ఆలోచన విధానం, సంస్కారం వలన ఇంటా బయట గౌరవం లభిస్తుంది. అష్టమ శని దశ వలన అధైర్యంగా అనిపించినా అది బయటపడకుండా దూసుకుపోయే లక్షణం ఉంటుంది. ఇక నెలల వారీగా చూస్తే జనవరి ఈ మాసంలో చూస్తే ఈ నెల మీకు అంత అనుకూలంగా లేదు. కుటుంబ సభ్యుల సర్దుబాటు సమస్యలు కలుగుతాయి. ప్రతి పనిలో ఆటంకం, అనవసర ప్రయాణాలు, మానసిక ఆందోళనలు కలుగుతాయి. ఫిబ్రవరి ఈ మాసంలో మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. ప్రమాదాలకు గురవుతారు. విపరీతంగా ధనం ఖర్చవుతుంది. గౌరవ మర్యాదలు తగ్గుతాయి. చేదు ఆలోచనలకు గురవుతారు. మార్చ్ ఈ మాసం మీకు అంత అనుకూలంగా లేదు. అధిక ధన వ్యయం, అనవసర ప్రయాణాలు, మానసిక అశాంతికి గురవుతారు. పనులన్నీ నెరవేరుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఏప్రిల్ ఈ మాసంలో మీకు అనుకూలంగా ఉంది. ధనలాభం చేకూరుతుంది. అనారోగ్య సమస్యలు కొంత అనుకూలంగా ఉంటాయి. ఆదాయం ఎక్కువగా ఉన్నప్పటికీ ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. విద్యార్థులకు అనుకూలమైనటువంటి మాసం. ఆలోచనల్లో మార్పులు జరుగుతాయి. మే ఈ మాసం నందు మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. దీర్ఘకాలంగా ఉన్న మధ్యస్థ ఫలితాలు తగ్గుతాయి. ధనాదాయం ఉంటుంది. వస్త్రవాహనాలు సమకూర్చుకుంటారు. జూన్ ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త. వృత్తినందు గొడవలు, అప్పు ఒత్తిడి పెరుగుతుంది. చేపట్టిన పనులు సకాలంలో చేస్తారు. జూలై ఈ మాసం నందు మీకు మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. అలసటకు గురవుతారు. శారీరక రుగ్మతలు, ఆర్థిక విషయాలలో సంతోషం, దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆగస్టు ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. స్నేహితులు, బంధువులు దూరమవుతారు. ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి. విలాసవంతమైన జీవితం గడుపుతారు. సెప్టెంబర్ ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. సంతానానికి, సోదరులకు ఇబ్బందులు ఉన్నాయి. దూర ప్రయాణాలు, ఖర్చులు అధికం. ఆస్తి నష్టం కలుగుతుంది. అక్టోబర్ ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. శారీరక, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వస్తులాభం కలుగుతుంది. మీ ఆలోచన విధానం, సంస్కారం వలన ఇంటా బయట గౌరవం లభిస్తుంది. నవంబర్ ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. సంతానానికి, తల్లిదండ్రులకు చికాకులు కలుగుతాయి. చేయవలసిన పనులు పూర్తి కావు. సంఘంలో గౌరవం కలుగుతుంది. డిసెంబర్ ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. వరుస విజయాలతో ముందుకు వెళ్తారు. కుటుంబ సభ్యులతో గొడవలు రానీయకండి. మొత్తంగా ఈ సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఈ మాసంలో మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. విద్యార్థులు కష్టపడాల్సిన సమయం. స్త్రీలకు చేదు సమయం.
ఈ సంవత్సరం మధ్యస్థంగా ఉంటుంది. రైతు, సినీ రంగం వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదు. mithuna rasi వారు అదనపు ఫలితాలను పొందాలి అనుకుంటే శనివారం శనికి తైలాభిషేకం చేయటం, దాని వలన శని స్తోత్రం వంటి స్తోత్రాలతో శనిదేవుణ్ణి పూజించి బుధవారం విష్ణు సహస్రనామం చేయాలి. ప్రధాన సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. నిరుద్యోగులు, విద్యార్థులు అనుకున్న ఉద్యోగాలు సాధిస్తారు. మీపై వచ్చిన ఆరోపణలు తొలగిపోతాయి. ఆలయాలను సందర్శిస్తారు. వ్యాపారాలు సజావుగా కొనసాగుతాయి. ఉద్యోగాలలో కొత్త హోదాలు అందుతాయి. చేపట్టిన కార్యక్రమాలలో ఆందోళనలు ఎదురైనా అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ధర్మబద్ధంగా ముందుకు సాగండి. ఈ విషయాల్లో ఏకాగ్రతతో పనిచేస్తే మంచి ఫలితాన్ని సాధిస్తారు. అవరోధాలను సమర్థవంతంగా ఎదుర్కొంటారు. ఏ నిర్ణయం తీసుకున్నా అనుభవజ్ఞులను సంప్రదించకుండా తీసుకోవద్దు. అవగాహన లోపం లేకుండా చూసుకోవాలి. తొందరపాటుతో ప్రయత్నిస్తే సమస్యలు పోవు. సమయస్ఫూర్తితో వహించాలి. ఆటంకాలు ఎదురవుతాయి. అనవసరపు విషయాల్లో తలదూర్చకూడదు. గ్రహాలకు దూరంగా ఉండాలి. అదే సూచితం. సుబ్రహ్మణ్య స్వామికి శుభప్రదం. వృత్తిపరమైన జీవితంలో చూస్తే మీ పిల్లలు కష్టపడి పనిచేస్తారు. కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు. ఎవరైతే ఉద్యోగంలో ఉన్నారో దానికి తగిన ఫలితం లేదని గ్రహిస్తారు. భాగస్వామ్య వ్యాపారాలకు మీ భాగస్వామితో జరిగే ఘర్షణల వల్ల కొంచెం ఆందోళనలు కలుగుతాయి. మీరు వీటిని సాధ్యమైనంత వరకు పరిష్కరించుకోండి.